నమస్తే అండి. ముంబై హైవే నుంచి ఓన్లీ ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్లో బీటీ రోడ్కి ఫిఫ్టీ త్రీ ఎకర్స్ భూమి అమ్మడానికి వచ్చిందండి. ప్యూర్ రెడ్ సాయిల్ ప్రాపర్టీ అండి. ప్యూర్ రెడ్ సాయిల్ ప్రాపర్టీ అండి. ఇంకా సరౌండింగ్ ఫుల్ వాటర్ ఉంటాయండి. సరౌండింగ్ ఫుల్ వాటర్ ఉంటాయి. హైట్ పైన భూమి ఉంటుంది. మంచి వ్యూ లొకేషన్ అండి. మంచి వ్యూ లొకేషన్ అండి. ఇంకా డాక్యుమెంట్స్ పరంగా చూసుకున్నా కూడా క్లియర్ ప్రాపర్టీ అండి. త్రీ టు ఫోర్ డేస్లో రిజిస్ట్రేషన్కి కూడా వెళ్ళిపోవచ్చు అండి. ఫిఫ్టీ త్రీ ఎకర్స్కి మొత్తం ఫారం నెంబర్ టెన్ రెడీగా ఉంది. ఓకే, ఈ ప్రాపర్టీ వచ్చేసి నియర్ బై మన్నెకెళ్ళి అండి. బీదర్ డిస్టిక్లో ఈ భూమి అమ్మడానికి వచ్చింది. zaheerabad నుంచి చూసుకుంటే ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ అండి. హైదరాబాద్ నుంచి చూసుకుంటే వన్ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ అండి. ముంబై హైవే నుంచి చూసుకుంటే ఓన్లీ ఫోర్ కిలోమీటర్స్ అండి. ఓకే, బీటీ రోడ్కి ఫస్ట్ బిట్ అండి. ప్రైస్ చూసుకున్నా కూడా థర్టీ ల్యాక్స్ పర్ ఎకర్ చెప్పడం జరుగుతుందండి. థర్టీ ల్యాక్స్ పర్ ఎకర్ చెప్పడం జరుగుతుందండి. ఇంకా వాటర్కి అయితే అసలే ఇబ్బంది లేదండి. Full water area. Okay, ఈ సైట్ ఎవరికైనా నచ్చినట్లయితే ఒకసారి వచ్చి విజిట్ చేయండి. విజిటింగ్ వచ్చినప్పుడు చుట్టుపక్కల ఉన్న సైట్స్ కూడా మీకు చూపించడం జరుగుతుంది. ఇంకా ఫామ్ ల్యాండ్స్కి అయితే ఎక్సలెంట్ బిట్ అండి. ఫామ్ ల్యాండ్స్కి అయితే ఎక్సలెంట్ బిట్ అండి. ఇలాంటి బిట్ నెంకుంటూ వెళ్ళినా కూడా దొరకదండి, అదైతే కన్ఫర్మ్. ఎందుకంటే సరౌండింగ్ ఫుల్ వాటర్ ఉన్నాయి, హైట్లో భూమి ఉంటుంది, మంచి వ్యూ లొకేషన్ అండి. ఓకే, ఇంకా కర్ణాటక స్టేట్లో మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. వన్ ఎకర్ నుంచి హండ్రెడ్ ఎకర్స్ వరకు ఏరియాకి బట్టి, సాయిల్కి బట్టి, డిస్టెన్స్కి బట్టి ప్రైస్ ఉంటుంది. ఏ డిస్టిక్ అయినా పర్వాలేదు. బీదర్, గుల్బర్గా, యాదగిర్, రాయచూర్, బళ్ళారి, బాగల్కోట్, బెంగళూరు డిస్టిక్ వరకు కూడా మేము సైట్లు చూపిస్తున్నామండి. ఓకే, ఇంకా తక్కువ ధరలో ప్రాపర్టీస్ కావాలంటే హైదరాబాద్ నుంచి two hundred kilometer distance maintain చేస్తారంటే టెన్ ల్యాక్స్ బిలో కూడా మా దగ్గర ప్రాపర్టీస్ ఉన్నాయండి. కానీ బ్లాక్ సేల్ ప్రాపర్టీస్ అండి. ఓకే.